Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియోలో చెప్పబోయే అప్డేట్ తెలుసుకునే ముందు ముందుగా మీరు మన ఛానల్ మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. దాని ద్వారా మేము ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయన్నమాట. ఇక టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే పదో తరగతి విద్యార్థులకు మోడల్ పేపర్లు అంటూ మనకి ఈనాడు అమరావతి పత్రికాముఖంగా ఒక ప్రకటన రావడమే జరిగింది. పదో తరగతి పరీక్షల మోడల్ పేపర్లు పంపనున్నట్లు ప్రభుత్వ పరీక్షల విభాగం సంచాలకులు శ్రీనివాస శ్రీనివాసులు రెడ్డి తెలపడం అయితే జరిగిందన్నమాట. పరీక్షల ఏర్పాటుపై శుక్రవారం ఆయన డిఈఓలు, ఆర్డీఓలతో ఆన్లైన్లో సమావేశం అయితే నిర్వహించారు. ప్రశ్నలు, బిట్లు బ్యాంకులను స్కూలుకు పంపిస్తామని చెప్పారు చెప్పారన్నమాట. వాటిని విద్యార్థులకు అయితే అందజేయాలని, విద్యార్థుల వివరాలు ఆన్లైన్లో నమోదుల్లో ఏవైనా తప్పులు ఉంటే సరిచేయాలి, పుట్టిన తేదీ, పేర్లు, మాధ్యమికం వంటి వాటిలో మార్పులకు అవసరమైతే వెంటనే చేయాలని చెప్పేసి ఆయన తెలపడం అయితే జరిగింది. అదేవిధంగా గతంలో అనుత్తీర్ణులైన వారికి ప్రైవేటు విద్యార్థులుగా ఫీజు చెల్లించ ఫీజు చెల్లించాలని చెప్పి చెప్పారనమాట. సార్వత్రిక విద్యాపీఠం విద్యార్థులకు సైతం రెగ్యులర్ విద్యార్థులతో పరీక్షలు అయితే నిర్వహించాలని చెప్పేసి తెలపడం అయితే జరిగింది. ఇందుకోసం ఆయా ప్రాంతాల్లో సార్వత్రిక విద్యాపీఠం విద్యార్థుల వివరాలు తీసుకుని ప్రత్యేకంగా పరీక్ష కేంద్రాలను అయితే కేటాయించాలని చెప్పేసి ఆయన సూచించడం అయితే జరిగిందనమాట. పదో తరగతి ఇంటర్ రెగ్యులర్ విద్యార్థులతో పాటుగానే సార్వత్రిక విద్యాపీఠం వారికి సైతం ఈ ఏడాది పరీక్షలు నిర్వహిస్తామను నిర్వహించబోతున్నాం అని చెప్పేసి ఆయన తెలపడం అయితే జరిగింది. సో ఇదిగా వాళ్ళ అప్డేట్. నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరికొన్ని అప్డేట్స్కి ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.